అందరికీ hi, welcome back to our channel. నేను మీ అరుణాని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లంగా వోని ఎలా కుట్టానో అసలు ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంట్లో ఎక్కువ ఆంధ్ర వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక శారీతో కానీ లేకపోతే క్లాత్ ఇచ్చినా ఎక్కువ లంగా ఓణీలు మాత్రం ఎక్కువ ఎప్పుడూ కంటిన్యూగా కుట్టాల్సే వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి పాట్ నెక్ ప్యాడెడ్ బ్లౌజ్ అనమాట. మొత్తం ప్రింట్స్ కట్ పెట్టాను. ఇక నెక్ అంటారా, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రింట్స్ కట్, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా లెంగాలో మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదా, కొంచెం డిజైన్ ఉంటుందని చెప్పేసి ఇలా వీ షేప్లో అయితే హ్యాండ్స్ దగ్గర కొంచెం క్లాత్ ఫ్యాచ్ ఇలాగ వేసేసి కుట్టాను అనమాట. సో లెంగా అంటారా, మొత్తం లంగా అంతా కుట్టిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళేసి మంచిగా ఐరన్ చేశాను అనమాట. ఈ ప్రిల్స్ అనేది బాగా కనిపిస్తుంది, ప్రిల్స్ మొత్తము చాలా బాగా గేర్ వచ్చిందనమాట. వచ్చేసి ఒక శారీ ఇచ్చారు కస్టమరు. ఈ శారీతో మనకి త్రీ ఇన్ వన్గా యూజ్ చేసుకునేలాగా శారీలో వచ్చిన బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. శారీలో వచ్చేసిన బ్లౌజ్తో పాటు పళ్ళుతోటి నేను ఒక కోటు లాగా అలాగే బ్లౌజు ఇంకా మనకి ఫ్రాక్ టైప్ కుట్టాలనుకుంటున్నా. సో దీనికి మనము మొత్తం తీసుకొని విడివిడిగా చూపించాను కదా, దానికి మనము లైనింగ్ అనేది మూడు బ్లౌజులు కుడుతున్నాను కాబట్టి మూడింటికి ఇలా కట్ చేసి పెట్టాను అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ ముందు కట్ చేసుకొని దాని తర్వాత మనము ఏదైతే మెయిన్ క్లాత్ ఉంటుందో దానిపైన మనం లైనింగ్ పెట్టేసి ఉల్టా వేసి తిప్పి కుడితే మనకి ఈజీగా ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి ఫ్రాక్కి పైన బాడీ పార్ట్ లైనింగ్ అని కట్ చేశాను అనమాట. బాడీ పార్ట్ కోసం వచ్చేసి పైన వేస్తాను ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనము బ్లౌజ్కి ఇంకా అలాగే కోట్ అనమాట, అంటే షార్ట్ బ్లౌజ్ కుట్టిస్తున్నారు. ఇది వచ్చేసి కోట్ టైప్ యూజ్ చేసుకోవడానికి బటన్స్ పెట్టకుండా ఓన్లీ ఇలా డిజైన్ ఇచ్చాను అనమాట. ఇలాంటి ఫ్రాక్ మా పాపకి ఇంతకు ముందు కుట్టాను. సో అదే ఫ్రాక్ అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక కస్టమర్కి అయితే కుడుతున్నాను అనమాట. ముందుగా మొత్తం అంతా లైనింగ్ అయితే కట్ చేసుకున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసి మొత్తము థర్టీన్ ఇయర్స్ బేబీకి అనమాట. Size thirty six length. And బాడీకి వచ్చేసి బాడీ పార్ట్కి ఇంకా ఫ్రాక్కి మనం అటాచ్ చేసేటప్పుడు బాడీ పార్ట్కి వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు చూడండి, మనకైతే చాలా ఈజీగా అర్థమవుతుంది. మెయిన్ మిషన్ కుట్టే వాళ్ళకి ఈ వీడియో అనేది కొంచెం ఎక్కువ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. మనము మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇప్పుడు మనకి లంగాలో కానీ బ్లౌజ్ పీస్ ఇచ్చినప్పుడు ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుని దానిపైన మనము మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టేసి ఉల్టా వేసి కుట్టి తిప్పేయాలన్నమాట. నేను ఇక్కడ దీనికి ఎక్కడ క్లాత్ అనేది అంటే అటాచ్ చేయకుండా, అంటే మెయిన్ లైనింగ్ పట్టి వేయకుండా మెడపట్టి అట్లా ఓన్లీ తిప్పేసాను అనమాట. ఎందుకు తిప్పేసానంటే మనకి ఇది పైన వచ్చేసి ఫ్రాక్కి బాడీ పార్ట్ ఇస్తున్నాం కాబట్టి సైడ్ ఎక్కడ ఖర్చు కనిపించకుండా నేను ఉల్టా వేసాను. సో అందుకే ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర నెక్ దగ్గర నేను ఎక్కడ పట్టి వేయకుండా ఓన్లీ తిప్పేసాను అనమాట, మొత్తం ఖర్చు అనేది కనిపించకుండా. ఇలా మొత్తం తిప్పేసుకున్న తర్వాత మనకి ఖర్చు కనిపిస్తే అంత నీట్గా ఉండదు. ఇంకా స్లీవ్లెస్గా టూ ఇన్ వన్గా వాడతారు కాబట్టి నేను ఇలా పెట్టాను అనమాట. మనకి టూ ఇన్ వన్గా వద్దు అనుకుంటే, ఓన్లీ హ్యాండ్స్ కుట్టాలనుకుంటే మీరు నార్మల్గా కుట్టి లైనింగ్ క్లాత్ తోటి మెడపట్టి వేసుకోవచ్చు. నేనైతే అలా వేయలేదు. అంతా పట్టి వేయకుండా ఓన్లీ తిప్పేసిన తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఫ్రాక్ లాగా టూ ఇన్ వన్గా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇలా పెద్ద పట్టి తీసుకొని వెనక బొందెల్లాగా పెట్టాను అనమాట. ఎందుకంటే ఒకసారి ఫ్రాక్ టైప్ స్లీవ్లెస్, ఒకసారి జాకెట్ వేసుకుంటారు కాబట్టి నేను అలా కుట్టాను. సో మొత్తం అయితే బాడీ పార్ట్కి వచ్చేసి పైన అంత మొత్తము రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడు మనము ఒక సైడ్ మాత్రమే కుట్టుకున్నాను అనమాట. ఎందుకంటే రెండు సైడ్లు కుట్టేసుకొని మనం కింద లంగా కుట్టేటప్పుడు బాడీ కుచ్చెల్లాగా అటాచ్ చేస్తే అది ఫినిషింగ్ బాగోదు. కొంచెం ఎవరికైనా లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవాలంటే అడ్జస్ట్ కుదరదు అనమాట. సో కాబట్టి ఒక సైడ్ మాత్రమే కుట్టుకొని నేను చూపించిన విధంగా అయితే కుట్టండి. సో మెయిన్ మ్యాటర్ ఏంటంటే బాడీ పార్ట్కి ఏదైతే కుట్టామో దానిపైన రెండు ఒకేసారి పెట్టేసి కుడితే మనకి ఖర్చు అనేది పీసులు పీసులు పోయి ఫినిషింగ్ బాగోదన్నమాట. అలా కుట్టకుండా మిషన్ వచ్చే వాళ్ళు గమనించండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫస్ట్ లెంగాకి మనం కుచ్చులు పోసాం కదా, ఇప్పుడు లెంగా కానీ ఫ్రాక్ కానీ కుచ్చు పోసాం కదా, ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ మీద మనం బాడీ కుచ్చులకు కానీ బ్లౌజ్ కానీ ఏదైతే ఉంటుందో దానికి మెయిన్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ పెట్టాను. అడుగున వచ్చేసి లైనింగ్ అనమాట. మధ్యలో మనకి బ్లా బాడీ కుచ్చులాగా పెడుతున్నాం కాబట్టి మధ్యలో వచ్చేసి అది పెట్టేసుకొని కింద ఒకటి లైనింగు, మధ్యలో మెయిన్ క్లాత్, ప్లస్ పైన వచ్చేసి లెంగాకి క్లాత్ అనమాట. ఈ మూడు కలిపేసి కుట్టుకున్న తర్వాత ఇలా ఉల్టా తిప్పేస్తే మనకి ఎక్కడైనా సరే పీస్ అనేది కనిపించదు. పీస్ కనిపించకుండా చూసారా, మనం కుట్టిన పీస్ అంతా అడుగున ఒకటి పైన ఒకటి మధ్యలో మెయిన్ క్లాత్ బాడీ పార్ట్ పెట్టాం కాబట్టి తిప్పేయగానే ఇలా వస్తుంది. చూసారా, ఎక్కడ పీస్ కనిపించలేదు. మనకి ఇంటర్లాక్ కూడా అవసరం లేదు, ఇంటర్లాక్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఇలా కుడితే పీస్ రాదు కాబట్టి ఇంటర్లాక్ అవసరం లేదనమాట. గమనించండి, ఇలా బాడీ కుచ్చెలు కానీ లెంగా జాకెట్కి పిల్లలకి అటాచ్ చేయాలనుకుంటే ఇలా కుట్టండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఫ్రాక్ అయితే అవుట్ఫిట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, శారీలోదనమాట. ఒక శారీతో మనము రెండు బ్లౌజులు ఇంకా బాడీ కుచ్చుల టైపు అంటే frock type two in one use చేసుకోవడానికి ఇలా కుట్టాను. ఇంకా ఫైనల్గా వచ్చేసి మొత్తం త్రీ ఇన్ వన్గా అంటే ఒకసారి స్లీవ్లెస్గా వేసుకోవచ్చు, చిన్నపిల్లలు కాబట్టి హ్యాండ్స్ అవసరం లేదని చెప్పేసి ఒకసారి స్లీవ్లెస్, ఒకసారి ఇలా కోట్ టైప్ వేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ మనకి బ్లౌజ్ కావాలనుకుంటే షార్ట్ బ్లౌజ్ అనమాట. ఒకదానికి ఫుల్ హ్యాండ్స్ పెట్టాను, ఒకటి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అనమాట.
చూసారు కదా, ఒకే శారీతో మనము ఎన్ని కుట్టాము. ఒకటి బ్లౌజ్ ఆఫ్, ఒకటి వచ్చేసి కోట్ టైపు ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. బ్యాక్ సైడ్ అయితే ఉక్సులు పెట్టేసి దీనికి పాట్ నెక్ ఇచ్చాను అనమాట డైమండ్ షేప్లో. అండ్ ఫ్రంట్ కోట్కి వచ్చేసి ఇలా కట్ డిజైన్ ఇచ్చాను. కుట్టే వాళ్ళకి మీరు ఇది ఓన్లీ బ్లౌజ్ స్క్రీన్ షాట్ తీసుకొని అయినా కుట్టుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకోసమనే నేను ఇలా పెట్టాను. పూర్తిగా కటింగు అలాగే మనకి కుట్టేది వీడియో పెట్టాలంటే చాలా లెంత్గా అయిపోతుంది, మీకు కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది, అర్థం కాదు. అందుకనే నేను షార్ట్లోనే తీసాను అనమాట వీడియో, మరీ ఎక్కువ కాకుండా. ఇంట్లోనే మిషన్ కుట్టుకునే వాళ్ళు, అమ్మాయిలు ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో మొత్తం అయితే ఫ్రాక్ అంతా కుట్టిన తర్వాత చూసారు కదా, ఇలా నేను బొమ్మ మీద అయితే ట్రై చేస్తాను అనమాట. థర్టీన్ ఇయర్స్ బేబీది వచ్చేసి ఈ frock frock type three in వన్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రాక్ కానీ లేకపోతే ఇలా కోట్ ఒకసారి వేసుకొని బ్లౌజ్ ఒకసారి వేసుకొని కుట్టుకొని. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి అన్ని ఫ్రాకులు కానీ ఏదైనా సరే పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి ఎక్కువ యూనిఫామ్ మాత్రమే యూజ్ చేస్తారు. అప్పుడప్పుడు వేస్తారు కాబట్టి ఒకసారి ఇలాగ వేసుకోవచ్చు, ఒకసారి వచ్చేసి నార్మల్గా స్లీవ్లెస్ కూడా వేసుకోవచ్చు అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను బ్యాక్ సైడ్ ఇలా బొందలు ఎక్కువ పెద్ద సైజ్ తీసుకొని బొంద పెట్టాను అనమాట నాడ. సో శారీలోది కాబట్టి మొత్తం మనకి ఎక్కువ గేర్ వచ్చిందనమాట. క్లాత్ కంటే కూడా శారీలోది కుడితేనే ఎక్కువ గేర్ వస్తుంది. మనకి నచ్చినట్టుగా ఏ విధంగా అయినా సరే కుట్టుకోవచ్చు అనమాట. మనకి ఓల్డ్ శారీలు బిగ్ బార్డర్ ఏదైనా బార్డర్ వచ్చింది, కొంచెం ఓల్డ్ అనిపించింది అంటే కనుక దానికి మనం మిషన్ కుట్టేటప్పుడు అయితే ఎవరైనా సరే న్యూ లుక్ ఇచ్చేసి కుట్టచ్చు అనమాట. మనకి ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ కుట్టచ్చు, శారీ ఉంటే చాలన్నమాట. చూసారు కదా, ఇలాగా కోట్ ఒకసారి మామూలు బ్లౌజ్ ఒకసారి నేను వేసి చూపిస్తున్నాను. మనకి ఎలా నచ్చితే అలా కుట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ లంగావోని కుట్టాను కదా, అది కూడా ఫ్యాబ్రిక్తోనే కుట్టాను. ఇది వచ్చేసి శారీ తోటి. అలా శారీ ఇస్తే కనుక లంగావోని కూడా సెట్ అయిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో శారీతో కుట్టిన లంగావోనీలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఫుల్ వీడియోలో అయితే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు యూజ్ అవుతుందనే ఈ వీడియో పెట్టాను. చాలా బాగుంది, నాకైతే కలర్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా మీ పిల్లలు ఉంటే ఇలాగ ట్రై చేయండి. Thank you for watching all. Subscribe and share, like.